శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున మనలో చాలామంది మహోత్కృష్టమైనటువంటి మానవ జన్మను మనకు ప్రసాదించినందుకు భగవంతుడికి అనేక విధాలుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటాము, పూజలు చేస్తూ ఉంటాం. ఎలాంటి పూజలు భగవంతుడికి చేయాలి, ఎలా భగవంతుణ్ణి ఆరాధించాలి? ఒకసారి మనిషిలో విభిన్న మనస్తత్వాలు ఉంటాయి. ఒక్కో మనిషి నిన్ను ఏ విధంగా పూజలు చేయాలయ్యా, అన్నీ ఉన్నాయి నీకు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. అలాంటి ప్రశ్నార్థకంగా మిగిలిపోయిన వారి కోసం ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాట. పూజా సమయంలో యథాశక్తి తనకు ఉన్నంతలో పత్రమో పుష్పమో ఫలమో జలమో సమర్పించుకుంటూ ఉంటాం కదా మనం. ఈ విధంగా సమర్పించటం కృతజ్ఞత సూచకం అయితే, అసలు మనిషి భగవంతుడికి సమర్పించగల శక్తిమంతుడేనా? భగవంతుడికి నైవేద్యం సమర్పించగల శక్తి భక్తుడికి ఉందా అండి? ఇలా ఆలోచిస్తే ఎంత మాత్రం కాదని మనం ఘంటాపదంగా చెప్పవచ్చు. భగవంతుడిదే ఈ యావత్తు సృష్టి కదా. అలాంటి వాడికి భక్తుడిచ్చే కానుకలు అత్యల్పమైనవే. ఆయన సృష్టించినవే పళ్ళు, పూలు, పలహారాలు, ఇంకా ఏదైనా సరే డబ్బు కూడా ఆయన సృష్టించింది. నువ్వు ఇవన్నీ తీసుకెళ్ళి భగవంతుడి ముందు నైవేద్యంగా పెడితే ఆయన సృష్టించినవే కదా అవి, ఆయన బిడ్డలే కదా అవి. కానీ ఏదో ఒకటి సమర్పించకపోతే మరి భక్తుడి మనసు ఊరుకోదు కదండి. పూర్వం ఒక యోగి భగవంతుణ్ణి అర్చించడానికి సిద్ధమైపోయాడు. అప్పుడు అతడిలో వివేకం ఉదయించింది. పూజలో ఒక్కొక్క ఉపాచారాన్ని పూజలో ఒక్కొక్క ఉపచారాన్ని చేస్తూ భగవంతుడితో ఇలా విన్నవించుకున్నాడు. పరమేశ్వర, నీకు బ్రహ్మాండమంతా నిండి ఉన్నావు నీవు, కనుక నేను ఎలా ఆవాహన చేయాలి?
అన్నిటికీ నీవే ఆధారమై ఉండగా నీకు ఆసనం ఎక్కడ వెయ్యాలి స్వామి? నిరంతరం స్వచ్ఛంగా ఉండే నీకు కాళ్ళు కడుక్కోటానికి నీళ్ళు అవసరమా? పరిశుద్ధుడవైన నీకు ఆచమనం అవసరమా? నిత్య నిర్మలుడు అయిన నీకు స్నానం ఎలా చేయించాలి స్వామి? ప్రపంచమంతా నీలోనే ఉండగా నీకు వస్త్రం ఎలా ధరింపజేయాలి? గోత్రవర్ణాలకు అతీతుడు అయిన నీకు యజ్ఞోపవీసం అవసరమా? క్షమించండి, మళ్ళీ చదువుతున్నా. గోత్రవర్ణాలతో అతీతుడైన నీకు యజ్ఞోపవీతం అవసరమా? ఏ లేపనాలు అవసరం లేని నీకు గంధం పూయాల స్వామి? నిత్య పరిమళుడవైన నిత్య పరిమళుడవైన నిత్య పరిమళుడవైన నీకు పూలు పెట్టడం ఎందుకు? మహిమతోనే వెలిగిపోయే నీకు ఆభరణాలు తొడగాల స్వామి? నిరంజనుడు అయిన నీకు ధూపం వేయటం సరైనదేనా? జగత్తుకే సాక్షిగా నిలిచిన నీకు దీపం అవసరమా స్వామి? నిజమైన ఆనందంతో నిలిచే నీకు నైవేద్యం ఎందుకు స్వామి? విశ్వానికి ఆనందాన్ని అందించే నీకు తాంబూలాన్ని అర్పించి సంతృప్తిపరచగలనా? అంతమే లేకుండా అంతటా వ్యాపించిన నీకు ప్రదక్షిణం ఎలా చేయాలి? అద్వయుడవైన నీకు నమస్కారం ఎలా చేయాలి? వేదాలే నిన్ను స్తుతించడానికి శక్తి చాలనివి అవుతుంటే వేదాలే నిన్ను స్తుతించడానికి శక్తి చాలనివి అవుతుంటే నేను నిన్ను ఎలా స్తుతించాలి స్వామి? మరి నిజంగా ఈ పలుకుల్లో నిజం లేకపోలేదు కదా సుమా. భగవంతుడి ముందు ఎంతటి మానవోత్తముడైనా సరే, సిరి సంపదలు ఉన్నవాడైనా సరే, కోటీశ్వరుడైనా సరే అత్యల్పుడే. వీడి శక్తి భగవంతుడి ముందు పరిగణనలోకి రానే రాదు. అయినా సరే భగవంతుడు మనిషి చేసే పూజలను స్వీకరిస్తున్నాడంటే ఆయన అపార కారుణ్యం వర్ణించలేనిది. నిజంగా భగవంతుడు మనిషి నుంచి కోరిన సంపదలు కావు, వస్తువులు అంతకన్నా కావు. భగవంతుడు కోరేవేంటండి మనిషి దగ్గర నుంచి? ఆయన మనిషి నుంచి హృదయార్పణను కోరుతాడు. భక్తితో స్మరిస్తే చాలు అంటాడు. కానీ మనిషి మనసు చంచలం, చపలం, స్థిరంగా ఒకచోట ఉండదు కదా. లౌకిక లంపటాల వల్ల భగవంతుడిపై లగ్నం కాదు కదా.
అందుకనే భగవత్ శంకర పాదులు వారు ఇలా అన్నారు: ఓ పరమేశ్వర, నా మనసు ఒక కోతి వంటిది. అది ఎప్పుడూ సంసార వాంఛ అనే అడవిలో తిరుగుతూ ఉంటుంది. భార్యాపుత్రుల ప్రేమ అనే చెట్టు కొమ్మను పట్టుకొని వేలాడుతూ ఉంటుంది. క్షణం తీరిక లేకుండా అటు ఇటు పరుగులు తీస్తూ ఉంటుంది. అందువల్ల నా మనసు అనే కోతిని నీకు అర్పిస్తున్నాను. దాన్ని తాడుతో గట్టిగా కట్టి నీ అధీనంలో ఉంచుకో అని ప్రార్థించాడు శంకర భగవత్పదులు వారు. సామాన్య భక్తులను తరింపచేయడానికి ఆయన చేసినటువంటి విన్నపం ఇది. ఓ పరమేశ్వర, బంగారు కొండ మేరుపర్వతమే నీ చేతిలో ఉంది. అపార ధనవంతుడు అయిన కుబేరుడు నీ పాదదాసుడై ఉన్నాడు. కల్పవృక్షం, కామధేనువు, చింతామణి నీ ఇంట్లోనే ఉన్నాయి కదా. మరి షోడశ కళలను కురిపించే చంద్రుడు అమృతాన్ని వర్షిస్తూ నీ తలపైనే ఉన్నాడు. సమస్త మంగళాలను కలిగించే పార్వతీదేవి సర్వమంగళయి నీ పక్కనే కూర్చొని ఉంది. కనుక నీకు నేనేమి ఇవ్వగలను స్వామి? నా దగ్గర ఉన్నది ఒక్క మనసే, అది నీకు సమర్పిస్తున్నాను అని హృదయాన్ని అర్పిస్తే భగవంతుడు ఎంతో ఇష్టపడతాడు. అచంచల విశ్వాసం, అకుంఠిత భక్తి అన్నిటినీ నివేదించగల మనసు ఉంటే చాలండి. భగవంతుడు ఏ రూపంలో ఉన్నా సరే పూజల్ని అందుకుంటాడు. అట్టహాసాలు, ఆర్భాటాలు నిజమైన పూజలు కావు. హృదయార్పణమే పూజ, నిశ్చల ధ్యానమే శక్తి. అంతేకాని లోకమంతా చూడాలని చెప్పి చేసే నటనలు ఉన్నాయే, యాక్టింగ్ యాక్టింగ్ ఓవర్ యాక్టింగ్స్, అవి పూజలు కావు. ఆ డాంబికాలు, ఆర్భాటాలు, మైక్ సెట్టింగులు, ఎలక్ట్రికల్ బల్బులు ఇవన్నీ కాదండి. ఈ సత్యాన్ని మనిషి గ్రహిస్తే చాలా మంచిది. అందుకనే చంద్రశేఖర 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 పాహిమాం అని తలుద్దాం. ఇది మిత్రుడు కంఠంనేని వేణుగోపాల్ గారు పంపించారు. దాన్ని యథాతథంగా మీ ముందుంచుతున్నాను. స్వస్తి. భవదీయుడు Naarumanchi.